Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. అసద్ భాయ్ నేను వస్తున్నా, ఇక ఊరుకునేది లేదు. హైదరాబాద్ బీజేపీ ఎంపీ madhavi latha, అసదుద్దీన్ భాయ్ ఈసారి నేను వస్తున్నా, హమ్ దోనో దేఖేంగే అని బీజేపీ ఎంపీ madhavi latha గారు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఎందుకు మాట్లాడారు, ఏం జరిగింది, ఏంటి? వీడియో నమస్కారం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వివరంగా తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికల వేళ బీజేపీ అధిష్టానం ఎంపీ అభ్యర్థుల తొలి జాబితా ప్రకటించగా అందులో చోటు దక్కించుకున్న కొత్త ముఖం kompella madhavi latha. M P list release చేసిందండి బీజేపీ వాళ్ళు. కొత్త ఎంపీ లిస్టులు ఎవరెవరు? బండి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్, కిషన్ రెడ్డి, kompella madhavi latha, ఇలా ఉన్నారు కొంతమంది. కొత్త నేమ్ ఈవిడ కొంపెల, ఇలా బ్రాహ్మణ్ సామాజిక వర్గం ఉన్నారు కానీ kompella madhavi latha ఈమె గత కొంతకాలంగా సామాజిక సేవలు చేస్తున్నప్పటికీ ఆ పార్టీలో చేరలేదు. అయితే పార్టీలో చేరకముందే అధిష్టానం పార్టీ టికెట్ ప్రకటించారు. టికెట్ ప్రకటించింది కాగా టికెట్ ప్రకటించిన తర్వాత అధికారంగా అధికారంగా madhavi latha పార్టీలో చేరింది. పార్టీలో చేరిన వెంటనే అసదుద్దీన్కి వార్నింగ్ ఇచ్చారు madhavi latha. నలభై ఏళ్ల తర్వాత మార్పు తథ్యం, ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈసారి మార్పు రాబోతున్న మార్పు తథ్యం అని ప్రకటించారు. అసలు ఏంటో చూద్దాం. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన తొలి జాబితాలోనే చోటు తగ్గించుకున్నారు kompella madhavi latha. ఢిల్లీలో తెలంగాణ ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ ఆధ్వర్యంలో అధికారంగా కాషాయ కండువా కప్పుకున్నారు. అయితే తాను పార్టీలో లేనని తనపై వస్తున్న కామెంట్స్ అన్ని సున్నితంగా కొట్టిపారేశారు. ఎవరు? kompella madhavi latha గారు. అలాంటి కామెంట్స్ పట్టించుకోనని, సొంత సొంత ఇంటి వారు చేసే వ్యాఖ్యలకు బాధపడాల్సిన అవసరం లేదని తెలిపారు. తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారని చెప్పుకొచ్చారు madhavi latha. తాను సంఘ్ నుంచి వచ్చానని, తాను పద్దెనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్న సేవను గమనించి అధిష్టానం తనకు టికెట్ ఇచ్చిందని తెలిపారు. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఈవిడ సేవ చేస్తున్నారంట kompella madhavi latha గారు. అసలు ఎవరు ఈవిడ, ఎందుకు వచ్చారు? తరుణ్ చుగ్ గారి ఆధ్వర్యంలో ఆవిడ జాయిన్ అయ్యి అంటే డైరెక్ట్ ఎంపీ టికెట్ కొట్టేశారు. అంటే పలు సామాజిక సేవలు చేస్తూ అందులో భాగంగా ప్రజలను మన్ననలు పొందిన వ్యక్తిగా గుర్తించారు. అలాంటి ఆవిడ్ని తీసుకెళ్లి ఓల్డ్ సిటీగా హైదరాబాద్ ఎంపీ స్థానానికి నిలబెట్టారు బీజేపీ వాళ్ళు. ధర్మం న్యాయం తెలిసిందన్నానని, ప్రజాసేవలో ఎంతో కాలంగా ఉన్నానని, ఇకపై కూడా ఉంటానని చెప్పిన madhavi latha ఈసారి అధికారంతోనే సేవ చేసే అవకాశం వచ్చిందని తెలిపారు. ఈసారి అధికారం సేవ చేసే ద్వారా వచ్చిందని ఆవిడ తెలిపారు. ఈ క్రమంలో దాదాపు నాలుగు దశాబ్దాలుగా గెలుస్తూ వస్తున్న అసదుద్దీన్ ఓవైసీకి madhavi latha ఓ సవాల్ విసిరితారు. సుమారు ఫార్టీ ఇయర్స్ నుంచి అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీగా ఉన్నాడు. అలాంటి ఆయనకు ఒక సవాల్ విసిరారు ఈవిడ. ఏంటో చూడండి. అసద్ బాయ్ నేను వస్తున్నా, చట్ట వ్యతిరేక పనులు చేస్తే ఇక ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. వస్తూ వస్తూనే mass warning, mass entry, mass level of communication గా వచ్చారు madhavi latha madhavi latha గారు. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తొక్క తీసేస్తాను అన్నట్టుగా ఆవిడ స్టైల్లో చెప్పుకొచ్చారు ఆయన ఆవిడ. పాత బస్తీలో మైనారిటీలకు హిందువులకు అసదుద్దీన్ ఎవరికి న్యాయం చేయన చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజంగా అటు మైనారిటీస్కి కానీ హిందువులకు కానీ ఓల్డ్ సిటీని ఓల్డ్ సిటీగా ఉంచారు కానీ న్యూ సిటీగా అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడు చేయలేదు, ముస్లిమ్స్కి కానీ అటు హిందూస్కి కానీ అని చెప్పుకొస్తున్నాడు.
అన్యాయంగా యువకులను జైల్లో వేయిస్తున్నారని దుయ్యబట్టారు. హైదరాబాద్ ప్రజల హక్కులను కాలరాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్యాయంగా వారి వారి హక్కులని అడ్డుకుంటున్నారని, అక్కడ అభివృద్ధి జరగట్లేదని, యువకుల్ని యూజ్ చేసుకుంటున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈసారి హైదరాబాద్ లో మార్పు తథ్యమని, ప్రజల మార్పు కోరుకుంటున్నారని madhavi latha చెప్పుకొచ్చారు. నలభై ఏళ్ల తర్వాత హైదరాబాద్ లో మార్పు రాబోతుందని అసదుద్దీన్ ప్రజలు ఇంటికి పంపడం ఖాయమని, తాను గెలవడం పక్కాని madhavi latha ధీమా వ్యక్తం చేశారు. ఈసారి నేను గెలుస్తా, ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తా, గెలిచి చూపిస్తా, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, నీ పాలనలో జనం విస్తుపోయి ఉన్నారు, ఈసారి నన్ను అంటే ఏంటో చూపిస్తాను మాధవలత మాధవలత గారు madhavi latha గారు ఒక రేంజ్ లో చెప్పుకొచ్చారు. అయితే హైదరాబాద్ యాకుత్పుర నియోజకవర్గం సంతోష్ నగర్ లో పుట్టి పెరిగారు madhavi latha. ఈవిడ ఇక్కడ యాకుత్పుర నియోజకవర్గం సంతోష్ నగర్ ఉంది కదా, అక్కడ పుట్టి పెరిగారంట. భరతనాట్య నృత్యకారిణి, ఆర్టిస్ట్, ఫిలాసఫర్, ఎంటర్ప్రీనియర్ అంట ఆవిడ. వీరించి గ్రూప్ ఫౌండర్ కొంపెల విశ్వనాథ్ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఒకటిలో వివాహం చేసుకున్నారు. కొంపెల విశ్వనాథ్ madhavi latha దంపతులకు ముగ్గురు సంతానం. విరించి ఆసుపత్రి సీఎండీగా madhavi latha బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈవిడ విరించి హాస్పిటల్కి ఉంది కదా మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్ లోనో టెన్ లోనో ఆ hospital C M D chairman and managing director. రెండేళ్ళుగా పాత బస్తీని వేదికగా గోశాలతో పాటు భారీ యజ్ఞశాలను ఏర్పాటు చేసి వైదిక వైదిక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారని తెలిపారు. కాగా ఇన్ని రోజులు కేవలం సామాజిక సేవలు చేసిన madhavi latha తొలిసారిగా రాజకీయంగా హైదరాబాద్ పార్లమెంట్ పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారంట ఆవిడ. ఈవిడ పలు కీలకమైన అంశాలతో పాటు పలు ఆధ్యాత్మిక పనులతో పాటు సామాజిక సేవలతో కూడా పాటు ఇన్ని సేవలను గుర్తించిన బీజేపీ అధిష్టానం ఈవిడికి హైదరాబాద్ నుంచి ఎంపీ టికెట్ కేటాయించింది. అసదుద్దీన్ ఓవైసీకి సవాల్ ఇస్తుంది, నేను వస్తున్నా ఓల్డ్ సిటీకి, చూసుకుందాం, హమ్ దోనో దేకెంగే అని ఒక సవాల్ విసిరారు ఈవిడ. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, సుమారు నాలుగు నాలుగు దశాబ్దాల పాటు నువ్వే పరిపాలిస్తున్నావు, అసలు అటు ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ అసలు అభివృద్ధి చేయలేదు, ఎందుకు చేయట్లేదు, ఏంటి నీ జనానికి నీ పాలనలో జనం విస్తుపోయారని ఆవిడ కొన్ని కీలక వ్యాఖ్యలు, ఘాటు వ్యాఖ్యలు చేశారు. నిజంగా మార్పు కోరుకున్న వాళ్ళు అయితే వీళ్ళు కోటేస్తారు, లేని వాళ్ళు వీళ్ళు కోటేస్తారు అన్నట్టుగా ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. చూద్దాం ఈసారి ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పడతారో, ఎవరికి శ్రీకారం చుడతారో, ఎవరిని గెలిపిస్తారో. కానీ ఇన్ని కార్యక్రమాలు చేసిన ఈవిడ రేపు పొద్దున ఓటేస్తే పని చేయడానికి గ్యారంటీ ఏంటి? తప్పకుండా పనిచేస్తారు. నేను ఆ విజ్ఞతతో విశ్వసించి నమ్మి ఓటేయండి, అభివృద్ధి దిశగా మీరు వెళ్ళండి. నిజంగా నీలాంటి లేడీస్ వచ్చి చేస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ అండి డేరింగ్కి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.